బీజేపీ ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి పేరు శిలాఫలకంలో లేకపోవడంతో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన భాగ్యనగర్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు నిరంజన్ యాదవ్.
యాకత్పుర నియోజకవర్గ కురుమగడ డివిజన్లో ఓంకార్ నగర్లో సుమారు పన్నెండు లక్షలతో ఓపెన్ జిమ్ ప్రారంభోత్సవాన్ని అడ్డుకుంటామని బీజేపీ నాయకులు, కార్యకర్తలు తెలిపారు. శిలాఫల్కంలో ప్రోటోకాల్ పాటించకుండా ఇతర వ్యక్తుల పేర్లు చేర్చడంపై వివాదం ఉండటంతో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన బీజేపీ నాయకులు.
ప్రోటోకాల్ తోటి మాట్లాడి జియో ప్రకారం చేసినా అని చెప్తున్నారు. ఇంకా కూర్చున్నాను, నేను చెప్తాను.
అరే ఎవరు రోడ్డు మీద ఎక్కడైనా అడిగినా చెప్తారు సార్, ప్రోటోకాల్ ఉందా లేదా, జీవో చూడాల్సిన అవసరం లేదు.
నేను మా- ఇప్పుడు వాళ్ళు మా మాట్లాడు.
ఇప్పుడు ఈ ఈ
ఇప్పుడు ఏఈ వచ్చింది, డిఈ వచ్చింది,
సార్ మూడు జిల్లాలకు ఎమ్మెల్సీ అయినా ఆ ప్రోటోకాల్ ఉంటుందా అన్న మీరే చెప్పుతాం. మనమేం దాన్ని చట్టాలు తిరగాల్సి తిరగాల్సిన అవసరం లేదు.
లోపలికి నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను మాట్లాడతా లోపలికి ఆఫీసులో కూర్చొని మాట్లాడతాను.
అట్లా సార్, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఏ బయట ఎందుకు? లోపల కూర్చో.
సార్, ఏం కాదు, నీకు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
బయట బయట కూర్చో, నేను చెప్తా. లోపలికి రా. అర్థం చేసుకో.
ప్రతిదాన్ని నన్ను ఒప్పుకోమంటే నేను ఒప్ప నేను మీ మాట మీద సరే అన్న, నేను మేము ఆడికి ఈ దాటి కూడా రాకపోనేను.
అట్లా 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 కాదు. నువ్వు ఏ మీరు సరే అన్నారు, నేను కాదంటే లేదు, కానీ
మీ ప్రోటోకాల్ అన్నారు.
లోపలికి రా, లోపలికి కూర్చొని మాట్లాడతా.
అట్లా మీ మాట మీద మేము గౌరవంతో ఉన్నాం. మా ఒక్కళ్ళ మేము మాట్లాడినామా?
కరెక్టే. ఇప్పుడు వాళ్ళు జీవో ప్రకారమే పెట్టినా అని చెప్పి
మరి అన్నం తింటున్నా కాబట్టి కావాలని బీజేపీ పెట్టాలి వాళ్ళు. అరే ఏం సార్ నువ్వు చూపించినా కదా, అది కాదు ఆ శిలాఫలకం ఇప్పుడు తెచ్చింది, నాకు వచ్చింది అది కాదా చెప్పండి. అది కాదంటే నేను సరే నేను లోపల పోయి కూర్చుంటా.
ఎవరు ఎవరికి వచ్చింది?
నాకు వచ్చింది అది చెప్తున్నా, ప్రోటోకాల్ ఉందా మీది చెప్పండి నాకు. అది
నువ్వు లోపలికి, నేను మాట్లాడతారా?
మీ మాట మీద గౌరవంతో ఉన్నాం కదా మేము.
లోపలికి రావే.